అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి ఎప్పుడో 2021 అక్టోబర్ నెలలో జరిగిందండి. 2021 అక్టోబర్ 19, 20 ఆ తేదీల్లో జరిగింది. టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసి అక్కడ టీడీపీ ఆఫీసులో ఉన్న సిబ్బందిని వైసీపీ వాళ్ళు కొంతమంది కొట్టారు, దారుణంగా వాళ్ళ మీద కూడా దాడి చేశారు. ఇదంతా కూడా కొన్ని నిమిషాల వ్యవధిలో జరిగిపోయిన తర్వాత వైసీపీ వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ఆ వీడియోలు, ఆ ఫుటేజీలు అన్నీ కూడా అప్పట్లోనే మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. దాని మీద తెలుగుదేశం పార్టీ అప్పట్లోనే పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ దాడి చేసింది వైసీపీ వాళ్ళు, అధికారంలో ఉన్నది వైసీపీ వాళ్ళు, దీనికి వ్యూహరచన చేసిందంతా వైసీపీ పెద్దలే కాబట్టి అప్పుడు పోలీసులు చర్యలు తీసుకోవాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ హయాంలో జరిగిన తప్పులు పాపాల్లో టీడీపీ కూటమి బయటకు తీసిన ఫస్ట్ కేసు ఇదే. అంటే 2024 జూన్ 12వ తేదీన ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2024 జూన్ 17వ తేదీన ఈ కేసు తెర మీదకి తీసుకొచ్చింది ప్రభుత్వం. పోలీసులు దీని మీద చాలా స్పీడ్గా విచారణ పూర్తి చేసి నందిగం సురేష్ గారిని కేసులో అరెస్ట్ చేశారు. అండ్ ఇంకొంతమందిని చాలామందిని అరెస్ట్ చేశారు. ప్లస్ ఇదే కేసులో దేవినేని అవినాష్ గారు అండ్ లేళ్ళ అప్పిరెడ్డి గారు అండ్ ఇంకెవరైనా తలశిల రఘురాం గారు, వీళ్ళందరూ కూడా బెయిల్ మీద బయట ఉన్నారు, ముందస్తు బెయిల్ మీద బయట ఉన్నారు. సో ఇప్పుడు ఈ కేసులో Sajjala రామకృష్ణారెడ్డి గారిని నిన్న విచారించారు. Sajjala రామకృష్ణారెడ్డి గారు, దేవినేని అవినాష్ గారు విచారణకు వెళ్ళారు. వీళ్ళు మాకేం తెలియదు, మాకు గుర్తులేదు, అసలు మాకేం సంబంధం, మమ్మల్ని అడుగుతారేంటి అని చెప్తున్నారు. అక్కడ ఏదో వాళ్ళ కోపం వచ్చింది, పార్టీ ఆఫీస్లో ఏం జరుగుతుందో ఎవరైనా ఉన్నారేమో చూడడానికి వెళ్ళారు, కానీ అక్కడ దాడి చేస్తారని మాకు కూడా తెలియదు, మాకు అసలు సమాచారం లేదు, అయినా మాకేం సంబంధం లేదు అని చెప్పారంట Sajjala రామకృష్ణారెడ్డి గారు. సో ఇక్కడ పోలీసులు అంటే ఈ టీడీపీ ఆఫీస్ మీద దాడి ఖచ్చితంగా వైసీపీలో అల్లరి మోకలో చిల్లర మోకలో కార్యకర్తల స్థాయిలోనే జరిగింది, పార్టీ పెద్దలకు సంబంధం లేదు, వైసీపీ పార్టీకి సంబంధం లేదు అని వైసీపీ వాళ్ళు నిరూపించాలనుకుంటున్నారు. దీనిలో వైసీపీ పెద్దల పాత్ర ఉంది. ఈ టీడీపీ ఆఫీస్ మీద దాడి జరగడానికి ముందు వైసీపీ ఆఫీస్లో ఒక వ్యూహరచన జరిగింది, ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేశారు. దానికి డైరెక్షన్ అంతా Sajjala రామకృష్ణారెడ్డి గారే ఇచ్చారు. Sajjala రామకృష్ణారెడ్డి గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు మొత్తం డైరెక్షన్ ఇచ్చి తలశిల రఘురాం గారు అండ్ దేవినేని అవినాష్ గారు ఇంప్లిమెంట్ చేయించారు అనేది ప్రభుత్వం అంటే ఈ పోలీసులు విచారణలో ప్రాథమికంగా తేలిన అంశాలు. వీటిని లీగల్గా నిరూపించాలంటే వీళ్ళందరూ వాంగ్మూలాలు కావాలి. ఎవరెవరి మీద అయితే ఆరోపణలు వస్తున్నాయో, ఎవరెవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా స్టేషన్కి పిలిపించి విచారించి వాళ్ళ దగ్గర నుంచి రకరకాల ప్రశ్నలకు సమాధానాలు రాబడుతున్నారు. దేనికి కూడా సమాధానం రావట్ల. Sajjala రామకృష్ణారెడ్డి గారు మహా తెలివైన వ్యక్తి, అందులోకి ఆయనే మొత్తం అందరికీ ఎవరైనా పోలీసు విచారణకు వెళ్తే ఏ విధంగా తప్పించుకోవచ్చు, లీగల్గా దొరకకుండా ఏ విధంగా ఇవ్వచ్చు అనేది ఆయనే చెప్తుంటారు. ఆయన ఒక జర్నలిస్ట్గా పనిచేశారు, ప్లస్ అన్ని విషయాలు ఆయనకు తెలిసిన వ్యక్తి. సో ఆయన్ను పోలీసులు విచారిస్తే ఆయన ఎలా దొరుకుతాడండి? అందుకే అందరూ చెప్పినట్టే నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, అయినా నన్ను అడుగుతారేంటి, నాకేం గుర్తులేదు, అప్పుడెప్పుడో జరిగింది, అండ్ నేను ప్రభుత్వ సలహాదారుగా ఉన్నాను, నా విధులు వేరు, నా బాధ్యతలు వేరు, వైసీపీలో రాష్ట్ర జాతీయ కార్యదర్శిగా ఉన్నాను, అయినా సరే ఈ దాడితో నాకు సంబంధం లేదు, ఇవన్నీ కూడా ఆయన ఎదురు ప్రశ్నిస్తారనమాట సిఐడిని. సో కానీ పోలీసులు ఇక్కడ కన్ఫర్మ్ చేయాల్సింది ఏంటంటే Sajjala రామకృష్ణారెడ్డి గారి పాత్ర అఫీషియల్గా కన్ఫర్మ్ చేయాలి. వాంగ్మూలాల ద్వారా వచ్చింది, కొన్ని సాక్షులు వచ్చారు, ఎవరైతే దాడి చేశారో వాళ్ళే కొంతమంది స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వాళ్ళు కొంతమంది Sajjala రామకృష్ణారెడ్డి గారి పేరు కూడా బయటకు చెప్పారు. సో ఇప్పుడు Sajjala గారికి ఏం అవసరం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయాల్సిన అవసరం? జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేశారా, లేదా Sajjala గారి మైండ్లోంచి వచ్చిన ఆలోచనేనా అనేది ఇప్పుడు కావాలి. అంటే ఈ కేసులో ఇప్పుడు ఎలాగైతే మద్యం కుంభకోణం కేసును దర్యాప్తు చేస్తున్న సిట్టు జగన్మోహన్ రెడ్డి గారి క్వార్టరీలో ఉన్న ధనుంజయ రెడ్డి గారిని అండ్ కృష్ణమోహన్ రెడ్డి గారిని వీళ్ళందరూ ఎలాగైతే నిందితులుగా చేర్చిందో, వాళ్ళని అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పేరు బయటకు వస్తుంది అని ఎలాగైతే కొంచెం సీరియస్గా దర్యాప్తు చేస్తున్నారో, సేమ్ టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో కూడా ఈ కేసును కూడా పోలీసులు సీరియస్గానే దర్యాప్తు చేస్తున్నారు. దీనిలో కూడా కేవలం Sajjala రామకృష్ణారెడ్డి గారి వరకు వెళ్ళి ఆపేయకుండా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర ఏమైనా ఉందా, లేదా అప్పుడు సీఎంఓలో పనిచేసిన వారి పాత్ర ఏమైనా ఉందా అనేది ఇంకొంచెం డెప్త్గా రాబట్టే ప్రయత్నం అయితే చేస్తున్నారన్నమాట. అందుకే ఈ కేసు లేట్ అవుతుంది, కానీ వీళ్ళేమో విచారణకు సహకరించట్లా. Thank you.